తుఫాను ఏదైతే అలర్ట్ మెసేజ్ రావడం జరిగిందో, మన జోన్ త్రీ సంబంధించి గుంటూరు, ప్రకాశం, నెల్లూరు అండ్ బాపట్ల డిస్ట్రిక్ట్ సంబంధించి పూర్తి అన్ని ఫైర్ స్టేషన్స్లో అలర్ట్ మెసేజ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా higher officer I D additional director గారు ఇవాళ నెల్లూరు, ఒంగోలు, అదేవిధంగా ఈరోజు గుంటూరులో కూడా ఇక్కడ హెడ్ క్వార్టర్ ఫైర్ స్టేషన్స్లో మన యొక్క ప్రిపేర్డ్నెస్ ఎలా ఉంది అనేది ఒకసారి గమనించడానికి, ఇన్స్పెక్ట్ చేయడానికి రావడం జరిగింది. మన యాక్షన్ ప్లాన్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. ఎక్కడైతే మనకి కోస్టల్ ఫైర్ స్టేషన్స్ ఉన్నాయో ఆ పోస్ట్ కోస్టల్ ఫైర్ స్టేషన్స్లో టీమ్స్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ముఖ్యంగా బోట్ రెస్క్యూ టీమ్స్, అదేవిధంగా search and rescue teams, wood cutting teams, ఏమైనా మన సైక్లోన్ సంబంధించిన రెయిన్ఫాల్లో ఫ్లడ్ రెస్క్యూ కానీ, లేదంటే ట్రీస్ ఏమైనా చెట్లు కానీ పడి పడిపోయి హైవేస్లో మనకి అడ్డంకులు ఏర్పడినప్పుడు ఆ ట్రీ కటింగ్ చేసి ట్రీ రిమూవల్ కూడా చేయటం, రోడ్ క్లియరెన్స్ చేయడం అనేది జరుగుతుంది. దానికి సంబంధించిన టీమ్స్ అనేది అన్ని ఫైర్ స్టేషన్స్లో, కోస్టల్ ఫైర్ స్టేషన్స్లో ప్రిపేర్ చేసి వాళ్ళని యాక్షన్ ప్లాన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ ప్రిపేర్డ్గా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు అక్వా డెవిల్స్ విజయవాడ దగ్గర అక్వా డెవిల్స్లో కూడా ఒక అడ్వాన్స్డ్ స్విమ్మింగ్ ట్రైనింగ్ సంబంధించి ఒక fifteen members full advanced swimming training complete చేయడం జరిగింది. డీజీ గారు కూడా దాన్ని కంప్లీట్గా చేసి వాళ్ళందరికీ సర్టిఫికేట్ జారీ చేయడం జరిగింది. ఎవరైతే అక్కడ అడ్వాన్స్ స్విమ్మింగ్ ట్రైనింగ్ పొంది పొందినారో వాళ్ళని కూడా ఇక్కడ ఎక్కడైతే మనకి సైక్లోన్ ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉందో అక్కడ డిప్లాయ్ చేసి అక్కడ కావా అక్కడ సంబంధించిన ఫ్లడ్ రెస్క్యూ ఆపరేషన్స్ కానీ, లేకపోతే రోడ్ క్లియరెన్స్ ఆపరేషన్స్ కానీ వాళ్ళని అక్కడ డిప్లాయ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మన సైక్లోన్ మంతా సంబంధించి జోన్ త్రీ, అదేవిధంగా సౌత్ రీజియన్ సంబంధించి పూర్తిగా అన్ని ఫైవ్ స్టేషన్స్లో అలర్ట్ మెసేజ్ ఇవ్వడం జరిగింది. ప్రిపేర్డ్నెస్ పూర్తిగా వాళ్ళందరికీ ప్రిపేర్డ్నెస్ సంబంధించిన యాక్షన్ ప్లాన్ రెడీ చేయడం జరిగింది. అడిషనల్ డైరెక్టర్ గారు ఇచ్చిన ఆధ్వర్యంలో ఇవాళ నెల్లూరు, ఒంగోలు, గుంటూరు హెడ్ క్వార్టర్స్లో ప్రిపేర్డ్నెస్ యాక్షన్ ప్లాన్ వాళ్ళ యొక్క ఏదైతే సంసిద్ధత ఉందో దాన్ని ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. మేము మళ్ళీ జిల్లా కలెక్టర్ సంబంధించి, అదేవిధంగా డీజీ గారి డైరెక్షన్ సంబంధించి ఈ సైక్లోన్ మందా సంబంధించిన సైక్లోన్ మూవ్మెంట్ ఇంటెన్సిటీ బట్టి ఈ మొబిలైజేషన్ అనేది చెప్పడం జరుగుతుంది.